ACI news కి స్వాగతం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైసీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జి మరియు MLC పర్వతంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం నెల్లూరు రామ్జీనగర్లోని వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు నగర నియోజకవర్గంలోని నలుమూలల నుంచి 2000 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరై పర్వతంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సందర్భంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 500 మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నగర నియోజకవర్గ ఇన్ఛార్జి MLC పర్వతంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జననేత, ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై జగన్మోహన్ రెడ్డికి ప్రజలపై ఉన్న అభిమానం తరగనదని నిరూపించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం పాలనపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, చంద్రబాబు నాయుడు ఆశలన్నీ వమ్ము చేసి ప్రజలను నిలువున దగా చేశాడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, నగర అధ్యక్షులు సన్నపరెడ్డి పెంచల్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, అంటే ఒక మాట చెప్తే నిలబడేటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన 100 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయాలని ఈరోజు అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఈరోజు వేలాది మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియచేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరి మధ్యలో అనిల్ కుమార్ యాదవ్ గారి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసి ఈరోజు ఇక్కడ నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంతమంది, ఇన్ని వందలాది మంది, సుమారుగా 1000 మందికి పైగా అభిమానుల మధ్య ఈ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమీప కాలంలోనే ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతారని, ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు సుమారుగా మరో 30 సంవత్సరాల పాటు ఒక మంచి పరిపాలన అందిస్తారని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. చూశారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఒక్క హామీని కూడా నెరవేర్చ.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినానికి సంబంధించి పురస్కరించుకొని ఆయన నిండు నూరేళ్ళు ఆ భగవంతుని ఆశీస్సులతో, చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి అని ఆ భగవంతుడు ఈరోజు ఈ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఆగడాల మీద ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి ఎప్పుడూ తోడుగా ఉండాలని, ఆయన ఎప్పుడూ బాగుండాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా, అది 27, 28, 29 ఎప్పుడైనా కానీ, ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఏం పొరపాటు జరిగింది అన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. దానికి అందరం కూడా కష్టపడతాం, అందరం కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. డప్పేస్తారు. మా ఆరాధ్య నాయకుడు, ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి.